ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కావాలా బాబు చూడండి జాగ్రత్తగా చూసుకొని ప్రత్యేకమైన వైద్య సౌకర్యం అంది ఎంతో దూరం మన హాస్పిటల్ మీకు బాబు విషయంలో పట్ట ప్రత్యేకమైన వైద్య సౌకర్యం అందించే బాధ్యత డాక్టర్స్ తప్పకుండా ట్రీట్మెంట్ ఇస్తారు మా పిల్లల కంటే వేరే పిల్లలు ఏమి కావాలి చిన్న పిల్లలు సార్ ఫస్ట్ కావాలి సార్ ఇక్కడ ఏంటంటే ఒక్కటి పెట్టిన ముగ్గురు డాక్టర్ ఉన్నారు సార్ పిల్లలు ఒకటి ఒకటే రూమ్ లా ఎంతో మంది పిల్లలు ఏం సార్ అది మా ఆ సోమతలకి ఇక్కడికి వచ్చిన లేకపోయి ఇంకా రాదు ఆ ప్రాబ్లం ఫుల్ ఉంది చిన్న బాబు త్రీ మంత్స్ బాబు సార్ ఐ టైప్ ఏంటి 15 డేస్ అయిపోయింది 15 డేస్ ఆ ఆర్డర్ కొన్నాను ఒకడే పడికి వొర్ట్ నరతుతారు ఏ సార్ నేను మొత్తం సౌమత ఉండేదాకరా మెగా పార్ పార్ పోతూ ఉండే ఒక డే గా రా నేను డైలీ రే సార్ కొంచెం రిక్వెస్ట్ సార్ ఇది థాంక్స్ ఫర్ యువర్ గివెన్ మై టైం టేక్ బర్త్ కొంచెం సార్ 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 యా నేను కొంచెం బౌండ్ నాట్ వొట్ ఆర్ ఏకీ చేతుకొని బర్ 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 ఎష్ థే అదరన నా అదరన గరా గరాట్ నాట్ నాట్ అప్పుడు డాక్టర్స్ ఉన్నారు సుభాజెంట్ ఉన్నారు అందరూ కూడా మీ ఆవేదన మీ కష్టం మీ పిల్లల కష్టం చేస్తున్నారు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తారు మీరు ఇబ్బంది పడకుండా ఎందుకంటే మేము టూ ఇయర్స్ అయిన గవర్నమెంట్కి వచ్చి టూ ఇయర్స్ అయిన గవర్నమెంట్కి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్పు వర్క్ ఇచ్చి ముఖ్యమంత్రి గారికి అవకాశం నాలాంటి మంత్రిగా నాకు అవకాశం ఇచ్చిన తప్పకుండా మీకు ప్రాబ్లమ్స్ మేము చెప్తున్నా కదా ఇవన్నీ విషయాలు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము ఇలాంటి పొరపాటు జరగకుండా సరి చేస్తాము కొంచెం మీరు టైం ఇవ్వండి బాబు ఈ సమస్య చూడండి బాబు ఇప్పుడు ఎందుకు ఇంటున్నా బాబు నేను మీ మీ సమస్య అనేది మా సమస్య కాబట్టి ఇంటున్నా నేను ఇప్పుడు ఇప్పుడు ఎవరిదైనా పిల్లలు ఇబ్బంది కష్టం రాకుండా మేము చూసుకుంటాం ఇక ముందు చూసుకుంటే రిపీట్ కాకుండా మీ ప్రభుత్వంతో మాట్లాడతా మంచిగా తప్పకుండా చూస్తాం మేము మాట్లా మాట్లాడుకోవాలి సార్ ఇప్పుడు మీరు మీరు ఖర్చు అరే ఒక్క నిమిషం